Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా కావలి అన్యమత ప్రార్థనల అనంతరం నామినేషన్ పత్రాలుపై సంతకాలు చేసిన కావలి టిడిపి ఇన్ఛార్జ్ కావ్య కృష్ణారెడ్డి వారిని ప్రపోజ్ చేసిన మాలెపాటి సుబ్బానాయుడు, మలిశెట్టి వెంకటేశ్వర్లు, గుంటుపల్లి శ్రీదేవి, పోతుగంటి అలేఖ్య భారీగా హాజరైన కావలి పట్టణ టీడీపీ నాయకులు, కార్యకర్తలు.
43 వచనం. యోనాతాను అదోనియతో ఇట్లనెను, నిజముగా రాజుగా నియమించి ఉన్నాడు.
మన ఆహారం నేడు మాకు దయచేయుము. మా దోషములను క్షమించినట్లు క్షమించు. మమ్ము శోధనలోనికి తేక కీడు నుండి తప్పించు.
పరిశుద్ధాత్మ శాశ్వత నిత్య సన్నిధి సహాయము కాపుదల భద్రత.
మయి భీతే పరిమళత కీర్తే తవ పాదార్చన శక్తే తవ నామామృతమత్తే దిశ దివ్యా కాషాయాంబరయుక్తే శ్రీ తులసీ మణిమాలే రమతాం మమ హృదయం. ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాధిబ్రవన్ అయం చ బ్రహ్మణస్పతిః రాజాధిరాజాయ మహారాజాయ నమః. యజమానస్య ఉన్నత పదవీ అధికార యోగ్యతా సిద్ధిరస్తు. అయం ముహూర్తస్సు ముహూర్తో అస్తు. ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. తథాస్తు. కాంతాయ కళ్యాణ శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
సమానం భవతి శతాయు.
సార్ మీరు ఇటు ఫోటో తీస్తాం. సార్ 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 పట్టుకోండి సార్, నువ్వు కూడా ఇటు సార్, రవిచంద్ర సార్ కూడా సార్ రండి, వెనక రండి, అందరు వెనక రండి.
అందరూ రండి, వెనక రండి.
Sir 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 right sir. Sir ఇటు చూడండి సార్ అందరూ. సార్ కొద్దిగా ఇటు వస్తే ఫ్రీగా ఉంది. సార్ సుబ్బారాయుడు సార్ మీరు కూడా.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.